మీలో ఎంతమందికి నిద్రలో నడిచే అలవాటు ఉంది? కమెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఈ అలవాటు ఉంటే వాళ్ళకి ఈ రీల్ని షేర్ చేయండి. స్లీప్ వాకింగ్, దీన్నే సోమ్నాంబ్యూలిజం అని కూడా అంటారు. అంటే నిద్రలో లేవడం, తిరగడం. ఇది మోస్ట్లీ నైట్ టైం ఫస్ట్ పార్ట్లో నిద్రపోయిన 1-2 అవర్స్లో జరుగుతుంది. ఐస్ ఓపెన్ ఉన్నట్లే కనిపిస్తాయి, ఫేస్ బ్లాంక్గా ఉంటుంది, కానీ పర్సన్కి మాత్రం తెలియదు. Routine things like walking, dress change, food తినడం ఇలాంటివి కూడా చేయొచ్చు. అసలు ట్విస్ట్ ఏంటంటే మార్నింగ్కి అసలు వాళ్ళు ఏం చేశారో కూడా వాళ్ళకి గుర్తుండదు. జనరల్లీ స్లీప్ని 4 పార్ట్స్గా డివైడ్ చేయొచ్చు. Number 1 light sleep, number 2 moderate sleep, number 3 deep sleep, number 4 REM sleep. ఇప్పుడు ఈ స్లీప్ వాకింగ్ను NREM అంటే non rapid eye movement stage అంటే థర్డ్ స్టేజ్లో ఉంటుంది. అంటే డీప్ స్లీప్. ఈ స్టేజ్లో నార్మల్లీ బ్రెయిన్ అండ్ బాడీ రెస్ట్లో ఉంటాయి, కానీ ఇక్కడ బ్రెయిన్ పార్షియల్లీ అరౌజ్ అవుతుంది. బాడీ మూవ్ చేయగలుగుతుంది, కానీ థింకింగ్ పార్ట్ స్టిల్ నిద్రలోనే ఉంటుంది. ఇది డిసోసియేషన్ అని అంటారు. సింపుల్గా చెప్పాలంటే ఒక బ్రెయిన్ పార్ట్ నిద్రలేస్తుంది, ఇంకో పార్ట్ పడుకుంటుంది. చిల్డ్రన్లో నర్వస్ సిస్టమ్ ఇమ్మెచ్యూరిటీ వల్ల ఎక్కువ జరుగుతుంది. అడల్ట్స్లో sleep apnea, stress, fever, family history, genetics, alcohol or sleeping pills రీజన్గా ఉంటుంది. ప్రివెంట్ చేయడానికి రిలాక్సేషన్ ఉండేలా చూసుకోవాలి. స్ట్రెస్ మేనేజ్ చేయడం చాలా ఇంపార్టెంట్. రూమ్లో అబ్స్టికల్స్, షార్ప్ ఐటమ్స్ రిమూవ్ చేయాలి. కిడ్స్ స్లీప్ వాక్ చేస్తే బంక్ బెడ్ టాప్లో నిద్రపోనివ్వకూడదు. కెఫైన్, ఆల్కహాల్ అవాయిడ్ చేయడం మంచిది. స్లీప్ వాకింగ్ డేంజరస్ కాదు, కండిషన్ను ట్రీట్ చేసుకుంటే తగ్గిపోతుంది. కానీ యాక్సిడెంట్స్ జరగకుండా సేఫ్టీ మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్.